ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సోమవారం రాత్రి పడుకునే ముందు ఈ దైవిక నెంబర్ని మనసులో తలుచుకుని పడుకుంటే మీరు కోరుకున్నంత ధనం లభిస్తుంది. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు ఇలాంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి, వాటి నుండి బయటపడే మార్గాలు తెలియటం లేదు, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈ నెంబర్ చేయటం వల్ల, ఈ ఉపాయం చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యలు అలాగే ధన సమస్యలు వాటి నుండి బయటపడే మార్గాలు, మీకు మార్గం తెలిస్తే చాలు డబ్బు ఆటోమేటిక్గా సంపాదిస్తారు, ఆ మార్గాలు తెలుస్తాయి. అలాగే అప్పులు త్వరగా తీర్చగలిగే ఉపాయం చెప్పండి చాలామంది అడిగారు. ఈ ఉపాయం చేయడం వల్ల అప్పులు కూడా మీరు త్వరగా తీర్చగలుగుతారు. అలాగే కొంతమంది మిత్రులు డబ్బు కోసం మేము ఎంతగా ప్రయత్నం చేసినా సర్దుబాటు కావడం లేదు, ఎంత ప్రయత్నించినా సరే మాకు కావాల్సినంత డబ్బు సర్దుబాటు కావడం లేదు, ఏదైనా ఉపాయం చెప్పండి అడిగారు. దానికి కూడా ఈ ఉపాయం పనిచేస్తుంది. అంటే మీరు డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్నారు, మీకు కావాల్సిన డబ్బు ఏదో ఒక మార్గం ద్వారా సర్దుబాటు అవుతుంది, అంటే ఏదో ఒక రూపంలో. అలాగే మా బ్యాగులో కానీ చాలామంది అక్క చెల్లెళ్ళు మా దగ్గర చేతిలో చిల్లు గవ్వ కూడా ఉండటం లేదు, మాకేదైనా ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈ ఉపాయం చేయడం వల్ల మీ హ్యాండ్ బ్యాగులో కానీ, మీ దగ్గర కానీ, మీ పర్సులో కానీ, మగవారైనా ఆడవారైనా సరే ఏదో ఒక రూపంలో డబ్బు మీ దగ్గర ఉంటుంది. అలాగే ముఖ్యంగా అనవసరమైన ఖర్చులకి డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటే ఆ దుబారా ఖర్చు మీకు చేతుల్లో ఆగుతుంది. అంటే డబ్బుని మీరు పొదుపు చేయగలుగుతారు, లక్ష్మిని మీకు ఆకర్షించే శక్తి మీకు వస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నిబంధన లేదు, అంటే నెలసరి సమయంలో కూడా చేయవచ్చు, జాతి మతము కులం ఎలాంటిది ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే దైవిక నెంబర్లు చేస్తున్నప్పుడు నమ్మకంతో చేయాలి. సమయము అలాగే ఎన్ని రోజులైతే చేయాలో అన్ని రోజులు ఖచ్చితంగా కంటిన్యూ చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. ఒకరోజు చేసి ఇంకొక రోజు చేయకపోతే ఎటువంటి ఫలితము ఉండదు. ఈ ఉపాయాన్ని మీరు రాత్రి అంటే సోమవారం రాత్రి పడుకునే ముందు మొదలు పెట్టాలి. వరుసగా నలభై ఒక్క రోజులు చేయాలి.
మీరు ఈ నెంబర్ని ఎడం చేతి పైన రాసుకోవాలి. ఆ తర్వాత ఒక్క నిమిషం వరకు మనసులో తలుచుకోవాలి. నెంబర్ రాసుకోవాల్సింది కూడా రెడ్ కలర్ పెన్తో రాసుకోవాలి. రెడ్ కలర్ పెన్తో రాసుకోవాలి. అది కూడా పడుకునే ముందు. మీకు రాసుకునే ముందు అంటే ఈ నెంబర్ రాసుకునే ముందు, అలాగే నెంబర్ని తలుచుకునే ముందు మీకు కావాల్సిన ధనాన్ని మీరు మనసులో కోరుకోండి. ఆ తర్వాత చేయండి. నెంబర్ వచ్చేసి ఐదు రెండు సున్నా ఏడు నాలుగు ఒకటి ఏడు ఏడు, five two zero seven four one seven seven. ఈ దైవిక నెంబర్ని మీరు రాసుకునే ముందు ధనం కావాలని కోరుకోండి. అలాగే మనసులో కంపల్సరీ తలుచుకోవాలి, ఎంత కావాలి నాకు ఇంత కావాలి తలుచుకోండి. తర్వాత రాసుకున్న తర్వాత ఒక్క నిమిషం సేపు మళ్ళీ మనసులో నెంబర్ని తలుచుకోండి. ఐదు రెండు సున్నా ఏడు నాలుగు ఒకటి ఏడు ఏడు ఇలా తలుచుకోండి. దీనిని మీరు నలభై ఒక్క రోజులు చేయాలి కంపల్సరీగా. ఎటువంటి నియమ నిబంధన లేదు కాబట్టి రాత్రి పడుకునే ముందు మీరు ప్రతిరోజు కూడా సోమవారం రాత్రి మొదలుపెట్టి నలభై ఒక్క రోజులు చేయాలి. మధ్యలో మిస్ అయ్యారనుకోండి, మళ్ళీ మీరు సోమవారం నాడే మొదలుపెట్టాలి. ఇది గుర్తుంచుకోండి. మళ్ళీ మంగళవారం బుధవారం మొదలు పెట్టకూడదు, సోమవారం రాత్రి మొదలుపెట్టి చేయాలి. ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు కోరుకున్నంత డబ్బు లభించాలి అని మొదలు పెడితే ఖచ్చితంగా మార్గాలు తెలుస్తాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.